హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా పిల్లలు వచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకేముంది, వంట అయితే చేసుకోవాలి. ఇంకొచ్చేసి ఈరోజు స్కూల్ బాక్స్ ఇవ్వడానికి అయితే నేనే వెళ్ళాలన్నమాట. మా ఆయన లేట్గా వచ్చాడు, నైట్ డ్యూటీ కదా, నిద్ర సరిపోలేదంట. బాక్స్ అయితే ఇంక ఈరోజు నన్నే ఇచ్చి రమ్మన్నాడు, పడుకున్నాడండి. ఇంకేముంది, ఇంకా త్వర త్వరగా వంట అయితే చేసుకొని బాక్స్ అయితే పట్టుకెళ్ళి ఇవ్వాలి పిల్లలకి. ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను, egg fried rice అయితే చేస్తున్నాను. శుభ్రంగా బియ్యం కడిగి పెట్టుకుని అయితే వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. కొంచెం పొడి పొడిగా వచ్చేలా చూసుకోవాలండి రైస్, మరి ముద్దలా కాకుండా, అంటే మరి మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా అయితే బాగుంటుంది కదా ఫ్రైడ్ రైస్కి. రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా ముందుకైతే రైస్ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట పక్కకి. కొంచెం పొడి పొడి ఆడుతుంది కదా, కొంచెం చల్లారాక బాగుంటుందండి. ఇంకైతే నేను ఇంకా కళాయి అయితే పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా దీంట్లోకి వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న చిన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలు, అల్లం, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలండి కట్ చేసుకున్నవి, లేదా కొంచెం దంచి పెట్టుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలు కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేసి ఫస్ట్ కంటే క్యారెట్ అయితే వేసుకున్నానండి. క్యారెట్ ఎందుకు వేసుకున్నానంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదా అని ముందైతే అది వేసుకున్నాను. కొంచెం అది వేగినాక పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. కొంచెం అలా లైట్గా వేగాక అల్లము కరివేపాకు అయితే వేసేసుకుందామండి. అల్లం పేస్ట్ కన్నా ఇలా కొంచెం దంచి పెట్టుకున్నదే బాగుంటుంది అనమాట. కొంచెం నోటికి తగిలితే బాగుంటుందండి. మామూలుగా ఫ్రైడ్ రైస్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తారు కదా, నేనైతే కొంచెం దంచేసుకున్నాను అనమాట. ఇవైతే బాగా వేగాలి. నేను 6 గుడ్లు అయితే తీసుకుంటున్నానండి. ఎన్ని కావాలో తను వేసుకోవచ్చు, నేనైతే 6 తీసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా వేగాకైతే నేను ఆ గుడ్లు అయితే చిరగొట్టి వేసుకుంటాను డైరెక్ట్గా దీంట్లో. మామూలుగా అయితే చాలామంది అయితే ముందు ఆయిల్లో గుడ్డు వేపేసేసి పక్కకు పెడతారండి. నేను ఇంకా అలా ఏం చేయను అనమాట. ఇంకా డైరెక్ట్గా గుడ్లు దీంట్లోకి అయితే వేసేస్తాను. నేను ఇంకా క్యాబేజీ అయితే ఏమీ వేయట్లేదండి. క్యాబేజీ వేస్తే మా వాడు తినడనమాట, మా పెద్దోడు ఏరుతాడు, మళ్ళీ ఎందుకులే తినడు అన్నట్టుగా నేను క్యాబేజీ అయితే ఏమి వేయట్లేదు. నేను క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ అయితే తింటాడండి, పచ్చిది తింటాడు, కర్రీలోనే తింటాడు. ఇవైతే కొంచెం వేగిపోయినాయి కదా, నేనైతే గుడ్లు అయితే చితగొట్టి అయితే వేసేసుకుంటాను దీంట్లో 6 గుడ్లు. వెంటనే కదపకుండా లైట్గా కొంచెం అటు ఇటు అంటే చాలండి, కొంచెం బాగా ఉడికైతే మాకు ముక్క ముక్కల్లాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి దీంట్లో. అలా లైట్గా వేపుకుంటే తర్వాత మనం ముక్క ముక్కల్లాగా వచ్చేస్తుంది.
అలా ఉంచేసి ఇప్పుడు అది కలిపేసుకుందామండి. ఇంకా ముక్క ముక్కలాగా వస్తుంది కదా. ఇంకా దీంట్లోనే కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే మనం రైస్ వేసుకున్నాక తర్వాత సాల్ట్ అయితే వేసుకోవచ్చు. కాకపోతే ఈ గుడ్డులో కొంచెం ఉప్పు అనేది తగలాలి కదా అని కొంచెం చిటికెడు అయితే వేసుకుందాము. ఇంకొచ్చేసి రైస్ అయితే చల్లారబెట్టేసుకున్నానండి. ఇంక దీంట్లోనే కొంచెం చిటికెడు అయితే ఉప్పు అయితే వేసుకుంటాను. తర్వాత మళ్ళీ రైస్లో వేసుకుందాము. ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను. మనం వేడి వేడిది వేసేయకూడదండి, కొంచెం చల్లారాక వేసుకుంటేనే బాగుంటుంది. పొడి పొడిలాడుతా ఏమాత్రం వేడిగా ఉన్నది వేసేస్తే ఏమైందంటే మనకి గరిటెగా అతుకుపోతూ ఉంటుంది, ముద్దలాగా అయిపోతుంది అనమాట. మనకి పొడి పొడిగా రావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని అన్నం మెయిన్ అది ఉడకబెట్టుకోవాలి. ఇంకొచ్చేసి చల్లారాక వేయాలండి. బాగా కలిపేసుకున్నాక ఇంకొచ్చేసి సరిపడగా కారం ఒక 2 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను, ఎక్కువ కాదు, చిన్నంతో చిన్న 2 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. కారం ఉప్పు కూడా వేసేసుకుందామండి ఇప్పుడే. ఇంకొచ్చేసి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా పొడి అండి, అదొక స్పూను ఇదొక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. ఇంకోటి ఏంటంటే నా సీక్రెట్ ఫ్రైడ్ రైస్ మసాలా అండి, ఏంటి కాదు మనకి నువ్వు చూపిస్తాను మీకు చూడండి. ఇదైతే బాగా కలిపేసుకున్నాక మొత్తం అంతా కలిసిపోవాలండి మంచిగా. నేనైతే ఒకటి వేస్తాను, ఏంటి కాదండి మ్యాగీ మసాలా. మనకి ఎక్స్ట్రా మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అదైతే వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. నేను 2 ప్యాకెట్లు అయితే వేసుకుంటున్నాను. ఇది ఎవరైనా ఇప్పటిదాకా వేయకపోతే ఇది వేసి ట్రై చేయండి, అసలు డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది వేసుకుంటే మటుకు టేస్ట్ అయితే మాట అదిరిపోతుంది అనమాట. మీరు కూడా వేసుకోండి. నేను 2 ప్యాకెట్లు అయితే వేస్తున్నాను. అది మనకేమీ పెద్ద కారం కాదు, మసాలా కాదు కదండి, మన ఎక్స్ట్రా మసాలా మ్యాగీ మసాలా అనమాట. నేనైతే అది వేసుకుని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఇది కొంచెం కలిసాక మనం కొంచెం సోయా సాస్ అయితే వేసుకుందామండి. కొంచెం పులుపు ఉంటుంది కదా, కొంచెం బాగుంటుంది అనమాట. కొంచెం సోయా సాస్, నేను వెనిగర్ గట్ట అదేమి వేయట్లేదు, ఇంకా అది మంచిది కాదండి. ఇంకా బయట తినే ఫ్రైడ్ రైస్ కన్నా మన ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇంకా బయట అయితే ఏంటంటే వేస్తారు, అవన్నీ వేస్ట్ అండి, తినకూడదు అలాంటివి. కొంచెం కలిసింది కదండి, నేను సోయా సాస్ అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ కాదు కొంచెం అయితే వేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం పులుపు యాడ్ అవుతుంది అన్నమాట, ఎక్కువ వేయలేదు, కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే బాగా కలిపేసుకుందాము.
కరెక్ట్గా ఉప్పు గట్ట అన్నీ సరిపోతాయండి. సరిపోయే చూసుకోండి. ఫైనల్గా వేడిగా ఉన్నప్పుడు కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. అంతా కలిపేసుకున్నాక ఉప్పు కట్ట సరిపోయిందో లేదో చూసుకోండి. నేనైతే కొంచెం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. మీడియంలో పెట్టి చేశానండి నేను, హై ఫ్లేమ్లో ఏం పెట్టేయలేదు, మీడియంలో పెట్టి అయితే చేస్తాను, లేకపోతే అన్నం మాడిపోతుంది మళ్ళీ అడుగున. బాగా వచ్చిందండి, చక్కగా వచ్చిందనమాట. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఇంకా ఉల్లిపాయలు ఏమీ వేయలేదు. కావాలంటే మనం ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా టేస్ట్ అయితే చూస్తానండి, ఉప్పు కట్ట అన్నీ సరిపోయినాయో లేదో అని. వేడిగా ఉన్నప్పుడు మళ్ళీ సరిపోతే కలుపుకోవాలి కదా, కొంచెం టేస్ట్ అయితే చూసేస్తున్నాను నేను. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. ఈ మ్యాగీ మసాలా అయితే కంపల్సరీ వేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, ఇప్పుడు చేసిన ఫ్రైడ్ రైస్లో కాకుండా బాగుంటుందండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.